నేను మీ ANJALI DAS KOTAPATI. ధర్మనాచార్య డాక్టర్ కొండూరు వీర రాఘవాచార్యుల 113వ జయంతి సందర్భంగా సుభాష్ బాబు గారికి తెనాలిలో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సో సార్ యొక్క ఒక్కసారి వెనక్కి వెళ్తే, సార్ రావూరి సుభాష్ బాబు గారు 22-12-1945లో నాగభూషణాచారి గారు అలాగే కామేశ్వరమ్మ దంపతులకు జన్మించడం జరిగింది. ప్లేస్ వచ్చి నందూరు విలేజ్, బాపట్ల తాలూకా, గుంటూరు డిస్టిక్. ఏపీ స్కూల్స్లో సార్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత diploma in fine arts from college of fine arts and architecture, అంటే ఇప్పుడు జేఎన్టీ కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్గా పిలువబడుతుంది, అప్పుడు అలా పిలిచేవారు అనమాట. 1962లో 63లో సార్ హైదరాబాద్ బయలుదేరి అక్కడ ఒంటరిగానే వెళ్ళారు. వెళ్ళి అక్కడ అంతా కనుక్కొని కాలేజ్లో జాయిన్ అయ్యి 68 వరకు కూడా సార్, అంటే అప్పుడు డిప్లొమా 5 ఇయర్స్ అనమాట. సార్ ఆ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాత సార్కి స్కాలర్షిప్ వచ్చింది లలిత కళా అకాడమీ నుంచి. ఈ స్కాలర్షిప్ దేనికి అంటే ఫర్దర్ స్టడీస్ కోసం బరోడా వెళ్ళి సార్ 1968 నుంచి 1970 వరకు చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత సార్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఆర్ట్ టీచర్గా సెటిల్ అయ్యారనమాట. సెటిల్ అయిన తర్వాత సార్కి ఏమేమి అవార్డ్స్ వచ్చాయి ఒక్కసారి చూద్దాం. సార్కి ఏపీ లలిత కళా అకాడమీ నుంచి స్కాలర్షిప్, అలాగే Lalitha Kala Akademi award 1970, 1978, Hyderabad art society awards 1982 and 84 and 86, Bharatiya Kala Parishad award 1986, Lalitha Kala Samiti award and Siddipet ద్వారా సార్కి 94లో ఒక అవార్డు రావడం జరిగింది. 1984లో ఒరిస్సా లలిత కళా అకాడమీ అవార్డు వచ్చింది. 97లో రాజాజీ మెమోరియల్ అవార్డు రాజముద్ర వచ్చింది. All Indian fine arts and craft society fellowship award, fellowship కూడా ఇచ్చారు న్యూఢిల్లీ వాళ్ళు. అలాగే government of Andhra Pradesh and government of India department of culture 2011 to 13 ఈ మధ్యలో ఫెలోషిప్ ఇవ్వడం జరిగింది. కళారత్నతో సత్కరించారు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 2015లో. సో అలాగే సార్ షోలోలు, గ్రూప్స్ అలాగే చాలా చేశారు. సోలో షోస్ అయితే 20 చేశారు సార్. అలాగే గ్రూప్ షోస్ వచ్చి 15.
చాలా వర్క్షాప్స్ అలాగే క్యాంప్స్ 22కి పైగా చేశారనమాట. సో 1984 నుంచి 2014 వరకు కూడా హైదరాబాద్ ఆర్ట్ సొసైటీలో సార్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, అలాగే ట్రెజరర్గా ఇలా చాలా పొజిషన్స్ని కవర్ చేసుకుంటూ వచ్చి హైదరాబాద్ ఆర్ట్ సొసైటీకి చాలా సేవలు చేశారు. సో 2015 తర్వాత సార్ రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సార్కి కొత్తగా ఒక సన్మాన కార్యక్రమాన్ని చేయడం మనం చూడొచ్చు. సో డాక్టర్ కొండూరు వీరరాఘవాచార్యుల 113వ జయంతి సందర్భంగా, అంటే వాళ్ళు 29 ఏళ్ల నుంచి వివిధ కళాకారులను సత్కరించడం జరిగింది. కళాకారులను, శిల్పులను వీళ్ళందరినీ సత్కరిస్తూ వస్తూ ఉన్నారు వీరరాఘవాచార్యుల గారి పేరు మీద. సో ఇప్పుడు సుభాష్ బాబు గారిని సత్కరించడం జరుగుతుంది. సో ఇది పాంప్లెట్ అన్నమాట. సో సార్ని 26-9-2025 సాయంత్రం 6 గంటలకి తెనాలిలో ఈ సన్మాన కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. I feel so happy, ఎందుకంటే ఒక గ్రేట్ ఆర్టిస్ట్కి సన్మానం చేస్తున్నారు అని తెలిసిన తర్వాత మీ అందరు కూడా ఈ ఆనందకరమైన, అంటే ఆయన 113వ జయంతి, 29 ఏళ్ల నుంచి ఈ ఆర్గనైజేషన్ ప్రతి ఒక్క కళాకారుని సత్కరించి సన్మానిస్తున్నారు. సో సార్ కూడా వన్ ఆఫ్ the artist అవ్వడం I feel so happy, because ఆయన సో టాలెంటెడ్. అంటే మ్యూరల్ కానీ పెయింటింగ్ కానీ ఒక వేరే లోకానికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఆయన ఫీలింగ్స్ని ఆయన పెయింటింగ్ ద్వారా చూపించడం అనేది ఆయన ప్రత్యేకత అన్నమాట. ఇంకా ఒక టీచర్ ఒక స్టూడెంట్కి ఎలా చెప్తారో అంత బాగా క్లియర్గా చెప్తారు. ఎక్కడ ఎన్ని అవార్డ్స్ వచ్చినాయి కాడ ఎక్కడ కూడా ప్రౌడ్ లేదు. ఏదైనా పొరపాటు జరిగిన ప్రేమగా చెప్తారు. అదే ఆయన స్పెషాలిటీ. సో అందువల్ల నేను so I'm very happy. Thank you so much to organization ఎవరైతే ఉన్నారో కొండూరు ఫ్యామిలీ, అంటే వాళ్ళ మనవాడు గారు చేపిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి. సో కవిరాజు త్రిపురనేని భవనం, శాఖ గ్రంథాలయం, ఇది అడ్రస్. సో ఈ అడ్రస్లో తెనాలిలో జరుగుతుంది. ఎవరైనా అవైలబుల్ ఉంటే వెళ్ళొచ్చు. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI and congratulations sir.